హలో అండి, నేను మీ Swetha. Welcome back to Swetha's kitchen. ఈరోజు నేను ఆకుకూర పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేయండి. ఇక్కడ నేను పాలకూర మెంతాకు తీసుకున్నానండి. ఈ ప్లేస్లో గోంగూర, చుక్కాకు, తోటకూర కూడా తీసుకొని ఈ పప్పు తయారు చేసుకోవచ్చు. పాలకూర మెంతాకుని నీట్గా శుభ్రం చేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. పాలకూర మెంతాకు కాంబినేషన్లో పప్పు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది. ఇక్కడ నేను ఒక కట్ట పాలకూర, మూడు కట్టలు చిన్న మెంతాకుకి హాఫ్ కప్పు కందిపప్పు తీసుకుంటున్నానండి. ఇక్కడ కందిపప్పు క్వాంటిటీ ఎక్కువ తీసుకునేటట్టయితే ఆకుకూర కూడా ఇంకొక కట్ట ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్ గిన్నె తీసుకొని శుభ్రం చేసి పెట్టుకున్న కందిపప్పును ఇందులో వేసుకోవాలి. ముందుగా క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న మెంతి ఆకుని, పాలకూరని ఇందులో వేసుకోవాలి. ఇక్కడ నేను ఆరు ఎండుమిరపకాయలు తీసుకొని ఇలా మధ్యలో తెంపుకొని వేసుకుంటున్నానండి. ఈ పప్పుకి ఎండుమిరపకాయలు వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత రెండు టమోటాలను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ రెండు టమోటాలు వేసుకున్నాం కాబట్టి కొద్దిగా చింతపండు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత వన్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఆకుకూర పప్పులో వాటర్ తక్కువ వేసుకోవాలండి. ఆకుకూర పప్పులో వాటర్ ఎక్కువ వేసుకొని ఉడికించుకుంటే పప్పు టేస్టీగా ఉండదు. చూసుకొని తగినన్ని వాటర్ మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టుకొని మూడు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. పప్పుని ఇలా ఉడికించుకున్న తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా మెత్తగా కాకుండా రుద్దుకుంటే సరిపోతుంది. పప్పుని ఇలా రుద్దుకున్న తర్వాత ఉప్పును చెక్ చేసుకుని సరిపోకుంటే ఇక్కడ వేసుకోవచ్చు. ఇక్కడ నేను చూపించేలాగా పప్పు మరీ గట్టిగా పతలాగా లేకుండా ఇలా ఉంటే సరిపోతుంది. పప్పుకి పోపు వేసుకోవడానికి స్టవ్ పైన కడాయిని పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకొని ఆవాలు చిటపటలాడే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్, ఒక రెమ్మ కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలు వేసుకొని ఇలా కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పప్పుని ఈ పోపులో వేసుకొని ఒకసారి పోపు మొత్తం పప్పుకి కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకుని అర నిమిషం ఉడికించుకుంటే palakura pappu రెడీ అయిపోతుంది. పిల్లలకి ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికరంగా ఉండే ఈ పాలకూర పప్పుని ఇలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. చపాతీకి, నాన్ వెజ్ కర్రీస్కి సైడ్ డిష్గా పెట్టుకొని ఈ ఆకుకూర పప్పుని తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఆకుకూర పప్పు మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching.